అందరికీ నమస్తే. ఈరోజు వామపక్ష విద్యార్థి సంఘాలు న్యాయమైన డిమాండ్లతో బంద్కు పిలుపునిచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు జనసేవా సమితి కూడా పూర్తిగా మద్దతు తెలుపుతుంది వామపక్ష విద్యార్థి సంఘాలకు. వాళ్ళు వాస్తవానికి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే కనుక ఓ గీజే అని చెప్తారు. ఏంటిది అది? నాణ్యమైన విద్య అందించమంటారు, నూతన విద్యా విధానాన్ని రద్దు చేయమంటారు. అది వాస్తవానికి మంచిగా లేదు కదా. ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం 2009లో విద్యా హక్కు చట్టాన్ని తీసుకొచ్చింది. ఇవాళ ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వమే కదా, ఎందుకు అమలు చేయట్లేదు అని చెప్పి అడుగుతున్నారు. తప్పేముంది? హాస్టల్లో కాస్మెటిక్ ఛార్జీలు పెంచమని చెప్తున్నారు. అసలు అందించమంటే ఉన్నాయని అందించమని చెప్తున్నారు. అసలు పెంచుడు కాదు, మెస్ ఛార్జీలు పెంచమంటారు. అసలే లేవు, పంపిన అసలు బడ్జెట్ లేదని చెప్తుండ్రు డైరెక్ట్ ముఖ్యమంత్రి. వసతి గృహాలు సరిగా లేవు. ఆ రెంటు భవనాల్లో ఉంటే దానికి కనీసం కలర్ లేక హీనాతిహీనంగా ఉంటున్నాయి ఆ బిల్డింగ్లు. బాత్రూంలో కనీసం డోర్లు ఉండలేని పరిస్థితి. ఆ విద్యార్థులు ఎలా చదువుకుంటారు, ఎలా ఉంటారు? జారి పడుతున్నారు, అక్కడ పాకురు ఏర్పడుతున్నది. ఇవన్నీ ప్రభుత్వం పట్టించుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకా చాలా విధాలుగా ఈ ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్లు 8,000 కోట్లు విడుదల కావాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఎస్సీ ఎస్టీ బీసీలకు ఏదైతే ఇవ్వాలనో వాటిని ఆపేస్తారు. అగ్రకులాలకు ఏదైతే ఇవ్వాలనో గంటలనే పని అయిపోతుంది. ఎస్సీ ఎస్టీ బీసీ ప్రజలారా మీరు ఆలోచించండి. ఇక్కడ మనకైతేనేమో ఆగిపోతుంది. కొత్తలో ఒకసారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బీటెక్ కాలేజీలో పోయి మీకు ఏమన్నా పెండింగ్లో ఉన్న ఫీజులు కూడా విడుదల చేస్తా అని చెప్పిండు. అంటే బీటెక్ కాలేజీ అక్కడ చదువుకునేది ఎవరు? ఎస్సీ ఎస్టీ బీసీలు తక్కువ ఉంటారు, అగ్రకులాలు ఎక్కువ ఉంటారు. వాళ్ళకైతేనేమో విడుదల చేస్తుంటాడు. ఇక్కడ మనకు వచ్చేసరికి మాత్రం విడుదల చేయరని చెప్తుండు. ఏది అసలు స్పష్టత లేదు. హాస్టల్ భవనాలు కడతా అని చెప్పట్లేదు. ఇక్కడ రెసిడెన్సీ సంబంధించి గురుకులాలకు సంబంధించి ఇక్కడ స్కూళ్ళు పెంచుతా అని చెప్పట్లేరు. మనకు సంబంధించిన గురుకుల కాలేజీలు కానీ ఇట్లా ఏ కాలేజీలైనా పెంచుతా అని చెప్పట్లేడు. ఇక్కడ ప్రభుత్వ డిగ్రీ కాలేజీలు కొన్ని జిల్లాలలో లేవు, అది వాస్తవం. ఇక్కడ పెంచుతాను ఎక్కడ చెప్పట్లేదు. ప్రభుత్వ డిగ్రీ కాలేజీ చదివేది ఎవరు? ఎస్సీ ఎస్టీ బీసీలు. ఈ ఎస్సీ ఎస్టీ బీసీలు అనేసరికి ఏది అమలు కావట్లేదు. ఇది మనం ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. దీని మీద ప్రతి దుక్కుల ప్రతి జిల్లా కేంద్రంలో రౌండ్ టేబుల్ సమావేశం చేయండి. ఈ విషయం మీద మాట్లాడండి. ఈ విద్య కనుకనే మనకు అందకపోతే ఎస్సీ ఎస్టీ బీసీలు చాలా ఇంకా దూరం అవుతారు. ఇక్కడ రాజకీయంగా దూరం అవుతారు, ఇటు ఉద్యోగపరంగా దూరం అవుతారు. ఇక్కడ ఉద్యోగాలు లేకపోతే అభివృద్ధికి నోచుకోరు. మళ్ళీ మారుమూల గ్రామాలు వెనకటి రోజులలో ఎట్లయితే జరిగిందో మళ్ళీ గట్టినే ఆ విధానాలే వస్తాయి. సిటీకి ఎంత దగ్గర ఉన్నా చదువు లేకుంటే ఉత్తముచ్చటే, చదువు లేకుంటే ఉత్తముచ్చటే అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, వామపక్షాల బంద్కు పూర్తిగా మద్దతు ఉంటుంది జనసేవా సమితి అని కూడా ఆ సందర్భంగా తెలియజేస్తూ, ఇంకా రానున్న రోజుల్లో వెనకటి ఎట్లయితే 5 పైసలు ఛార్జీలు పెరిగితే ఎట్లయితే ధర్నాలు రాస్తారోకలు చేసి ఆ 5 పైసలను బ్యాక్ తీసుకునేటట్టు ప్రభుత్వాలను వంచిర్రో ఆ విధానాలు రావాలి అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.